హాయ్ గాయ్స్, మనకి రోజుకి రెండు వేల నుంచి మూడు వేల మంది ఫాలోవర్స్ పెరుగుతున్నారు. సో ఫాలోవర్స్ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ వీడియో మాత్రం న్యూ ఫాలోవర్స్కి మాత్రమే, ఓల్డ్ ఫాలోవర్స్ కాదు. మన పేరు చెప్పి మనలాగే సేమ్ అలా పెట్టి అమ్ముతున్నారు, బెడ్షీట్స్ అమ్ముతున్నారు. సో వాళ్ళ దగ్గర క్వాలిటీ చెక్ చేయండి. ఎందుకంటే క్వాలిటీ ఎందుకు చెక్ చేయమన్నానంటే, మనంత క్వాలిటీ ఎవరు ఇవ్వరు కూడా ఇవ్వలేరు. ఛాలెంజ్ చేసి చెప్తున్నా. ఎందుకు ఇవ్వలేరంటే, మనం డైరెక్ట్గా కంపెనీ వాళ్ళ దగ్గర తీసుకొచ్చి అమ్ముతున్నాం. సో కాబట్టి మనలాంటి ఫేక్ పర్సన్స్ చాలామంది అయ్యారు, వైజాగ్లోనే కాదు కొంతమంది దగ్గర ఎక్కువ మంది అవుతున్నారు. సో కాబట్టి మీరు గుర్తించవలసింది ఏంటంటే, మన దగ్గర కొనాలనుకున్న వాళ్ళు మాత్రం మన దగ్గర vizag wholesale bedsheets అని ఉంటుంది. అక్కడ దగ్గర నా ఫోటో కూడా ఫోటో ఫ్రేమ్స్ సహా ఉంటుంది. మన పంతులు గారి మేడ దగ్గర అయితే మన ఫ్రేమ్తో సహా ఉంటుంది. ఎవరి దగ్గరైనా కొనండి పర్వాలేదు, కానీ కొనిన తర్వాత క్వాలిటీ నచ్చకపోతే రిమైనింగ్ ఐటమ్స్ అన్ని రిటర్న్ చేస్తారని అడగండి. ఎవరు కూడా రిటర్న్ చెయ్యరు. ఒకవేళ రిటర్న్ చేస్తారంటే వాళ్ళ నెంబర్ తీసుకోండి. ఇప్పుడు నా దగ్గర ఒక ఫైవ్ థౌసండ్ రూపీస్ బెడ్షీట్స్ కొన్నారు, ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బెడ్షీట్స్ వాడారు, క్వాలిటీ బాగోలేదు అనుకోండి, ఆ four thousand five hundred rupees bedsheets కూడా నాకు రిటర్న్ చేయండి, నేను డబ్బులు మీకు ఇచ్చేస్తా. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బెడ్షీట్స్ బాగోలేదు, ఇగో నీ క్వాలిటీ ఈ రకంగా వచ్చింది, ఇగో నీ కలర్ పోయిందని నాకు చూపించిన ఐటమ్ మీకు four thousand five hundred rupees కూడా మీకు బ్యాక్ చేసేస్తా. ఒక నెలలో కాదు, ఆరు నెలలు పోయిన తర్వాత కూడా నేను డబ్బులు బెడ్షీట్స్ మాకు తెచ్చియండి, నేను డబ్బులు ఇచ్చేస్తా. ఆ గ్యారంటీతో ఎవరు కూడా వైజాగ్లోనే కాదు, ఏపీలో కూడా కాదు, ఇండియాలో మొత్తం ఎవరు కూడా అమ్మలేరు. ఆ గ్యారంటీ మనం ఓన్లీ vizag wholesale bedsheets మాత్రం ఇస్తారు. సో కాబట్టి గుర్తుంచుకోండి, కొత్త ఫాలోవర్స్ ఎవరు కూడా మోసపోవద్దు. మీరు మోసపోవడం నాకు ఇష్టం లేదు కాబట్టి మీకు వీడియో చేస్తున్నా. Thank you friends.